దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుంచి పది వచనాలు చదువుకుందాం. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసర్ ఐగుప్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియ సిరియా దేశమునకు అధిపతి అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశంలో గోత్రములోను పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానం చేయబడిన గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టబడి సత్రంలో వారికి స్థలం లేనందున ఆయనను పశువుల తొట్టులో పరుండబెట్టెను. ఆ దేశంలో కొందరు గొర్రెకాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దేవుడు చిన్ని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
ప్రార్థించుకుందాం. మన మధ్యలో ఉన్న సంగతి రత్నమయ్య గారు మన ప్రార్థన నడిపిస్తారు.
నట్టయితే ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, ఇంతవరకు ప్రభా నీ పరిశుద్ధాలయంలో తండ్రి ఈ రాత్రికాల సమయంలో ప్రభా మేమందరం కూడుకొని నీ సన్నిధిలో ప్రభా నీ పాటల ద్వారా నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచాం ప్రభా. నైనా ఈ వాక్య భాగంలోకి తండ్రి అయ్యగారు వెళ్తుండగా నైనా ఆయన ఏ వాక్యమైతే విత్తుతాడో ప్రభా ఆ వాక్యం అంతటిలో ప్రభా మేమందరం దృష్టి ఉంచి విని గ్రహించి ప్రభా వాక్యం సరంగా మేము నడుచుకొని నీ యందు భయభక్తులు కలిగి నడిపిస్తావని ప్రా నాయనా నీ మందిరానికి మేమందరైతే వచ్చామో ప్రభా మేమందరము నాయనా నీ వాక్యాన్ని శ్రద్ధగా వినాలి తండ్రి. నిన్ను స్తుతించాలి, నిన్ను మహిమపరచాలి ప్రభా. మాకు మంచి జ్ఞానమునిచ్చి నిన్ను ఘనపరిచే తలంపులనిచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తావని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ క్రిస్మస్ వేడుకల్లో తండ్రి మా అందరం నైనా నైనా నీకు లోబడి జీవితాన్ని దయచేస్తావని ప్రార్థిస్తున్నాం. ఏ సమస్య ఉందో, ఏ వ్యాధి బాధలతో ఉన్నారో ప్రతి కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని పవిత్రులుగా మార్చిన దేవుడు నువ్వే తండ్రి. నైనా ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రిగా ఉన్న దేవుడు నువ్వే ప్రభా. సమాధానకర్తగా మమ్మల్ని అందరినీ నడిపించి ఆశీర్వదిస్తావని ఈ చిన్న ప్రార్థనను నీకు అప్పగించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
విశ్వసిస్తూ దేవుడిచ్చే గొప్ప దీవెనలు ఈవులు పొందుకోవాలని ప్రభునంతలు చేస్తున్న సమయాన్ని మన మధ్యన పాస్టమ్మ గారి సమయాన్ని అప్పగిస్తూ ఉన్నాం.
ఈ యొక్క రాత్రికాలపు ఆరాధనా కార్యక్రమంనకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. మన యొక్క అంశం ఏమిటి అంటే యేసు ప్రభువును గూర్చినటువంటి మూడు విషయాలను మాత్రము జ్ఞాపకం చేసుకుందామండి. ఆయన ఎవరు, ఆయన ఎలా వచ్చాడు, ఆయన ఎందుకు వచ్చాడు అనే అంశం మీద మాత్రమే కొద్ది నిమిషాలు మాత్రం దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మన టాపిక్ ఏమిటి అంటే యేసు ప్రభువును గూర్చి జ్ఞాపకము చేసుకొనుట. ఏమి జ్ఞాపకం చేసుకోవాలి? అసలు ఆయన ఎవరు, ఆయన ఎలా వచ్చాడు ఈ లోకానికి, ఆయన ఎందుకు వచ్చాడు అనేది కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. అందుకోసమే చదువు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకసారి ఐదవ వచనం నుంచి జ్ఞాపకం చేసుకుందామండి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపముగా పుట్టిన వాడై ఉండి ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలోను వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి కింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి వా ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. చాలండి. ఈ చదవబడిన లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన ఎవరు అంటే గొప్ప దేవుడండి. ఆయన ఎవరు? గొప్ప దేవుడు. అన్ని నామముల కన్నా కూడా పైనామము. అందుకోసమే ఆయన ఎవరు అంటే గొప్ప దేవుడు. ఎందుకు గొప్ప దేవుడు అంటే ఆ అత్యున్నతమైన సింహాసనాన్ని వదిలి నీ కొరకు నా కొరకు మనము పాపములో మరణించుట ఆయనకు ఇష్టము లేదు గనక మరి ఆయన భూమి మీద జన్మించాడు. అయితే ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆరో వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని. చాలు. ఈ చదువుబడిన లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన దేవుని స్వరూపం, దేవునికి సొగసైనను స్వరూపమైనను లేదండి, కానీ మన ఊహ చిత్రాలు మాత్రమే. కానీ ఇక్కడ ఏమంటూ ఉన్న దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని ఎలా పుట్టాడంట? మనుషుని పోలికగా పుట్టాడు. నిజంగా ఆయన ఎవరు అంటే మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తాను రిక్తునిగా చేసుకునెను. నిజంగా ఆయన మనుషుని పోలికగా పుట్టి నీ కోసము నా కోసము తన ప్రాణమును పెట్టాడండి. అయితే ఈ క్రిస్మస్ దినాల్లో ఉన్న నీవు నేను ఆ గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామో లేదో ఒక్కసారి మనలను మనము ఆత్మ పరిశీలన చేసుకునే వారిగా ఉండాలి. ఆయన ఎవరు అంటే ఆయన గొప్ప దేవుడండి. ఎందుకు గొప్ప దేవుడంటే ఈ భూమి మీద ఉన్న అన్ని నామముల కంటే కూడా పైనామము గనక, ఆయన గొప్పవాడుగా ఉన్నాడు గనక, ఆయన హెచ్చింపదగిన వాడుగా ఉన్నాడు గనక ఆయన నామమును మాత్రమే మనము స్తుతించే వారముగా ఉండాలి. ఆయన నామమును మాత్రమే మనము ఘనపరిచే వారిగా ఉండాలి. క్రిస్మస్ దినాల్లో ఉన్న నీవు నేను మనమందరము కూడా ఆ గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామో లేదో ఒక్కసారి మనలను మనము ఆత్మ పరిశీలన చేసుకునే వారిగా ఉండాలి. గొప్ప దేవుని ఆరాధితులుగా ఉన్నామో లేదో కూడా జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. ఆ గొప్ప దేవుణ్ణి నీవు నేను స్తుతిస్తూ ఉన్నామో లేదో కూడా జ్ఞాపకం చేసుకోవాలి. నిజంగా ఆయన మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానేం చేసుకున్నాడు? రిక్తునుగా చేసుకున్నాడు. ఎంతగా అంటే సిలువ మరణము పొందునంతగా రిక్తునిగా చేసుకున్నట్లు మనం విధేయత చూపిన వాడై తన్ను తానే తగ్గించుకున్నట్లు లేఖనములలో మనం చూస్తుంటున్నాం. అందుకోసమే అక్కడ మనం తొమ్మిదవ వచనంలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే, పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు ఎక్కడ వంగాలంట? వంగుతుందా? వంగుతుందా? మోకరిస్తున్నావా? ముసలోళ్ళు మోకరించడం లేదు. సరే, ముసలోళ్ళు అంటే వాళ్ళకు మోకాళ్ళ నొప్పులుండి మోకరించడం, బలహీనులుగా ఉన్నారంటే వారి ప్రాబ్లంని బట్టి వారు మోకరించడం లేదు. కానీ ఏమి ప్రాబ్లం లేకున్నా కూడా చాలామంది మోకరించే జీవితంలో లేరండి. మోకరించుట ఎంతో విధేయతతో కూడినటువంటి జీవితం అండి. అందుకోసమే భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ, అక్కడే ఒకసారి చదువుకుందాం. పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు ఎక్కడ వంగాలంట? యేసు నామంలో వంగాలంట. వంగుతుందండి? ఒకవేళ ఇంతవరకు నువ్వు గొప్ప దేవుని కలిగి ఉన్నావు, కానీ ఆ గొప్ప దేవునికి నువ్వు మోకరించి ప్రార్థించలేని స్థితిలో ఉంటున్నావేమో, ఒక్కసారి మనలను మనము ఆత్మ నిజంగా మోకరించుట విధేయతకు గుర్తుగా ఉందండి. మోకరించుట తగ్గింపు జీవితానికి గుర్తుగా ఉందండి. మోకరించి ప్రార్థన చేస్తే నీ యొక్క మోకాళ్ళ ప్రార్థన జీవితాన్ని దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే హెబ్రీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఒకటో వచనాన్ని ఒక్కసారి చదువుకుందామండి. హెబ్రీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనాలు. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఆ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడుచు మాట్లాడెను. ఆయన కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. చదవండి.
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమత్వమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములలో శుద్ధీకరణ తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. ఏలయనగా నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కని ఉన్నాను అనియు, ఇదిగాక నేను ఆయనకు తండ్రినయ్యుందును, ఆయన నాకు కుమారుడై ఉండును అని ఆ దూతలతో ఎవనితోనైనా ఎప్పుడైనను చెప్పెనా? మరియు ఆయన భూలోకమును ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలనని చెప్పుచూ ఉన్నాడు. చాలండి. ఎందుకు నమస్కారము చేయవలని చెప్తూ ఉన్నాడంటే, ఆయన గొప్ప దేవుడు గనక, ఆయన ఆది సంభూతుడు గనక, ఆయన మహత్యము గల మహారాజు గనక ఆయనకు భూలోకంలో ఉన్న వారందరూ కూడా నమస్కారము చేయవాలని చెప్తున్నారు. నిజంగా నువ్వు నమస్కరిస్తున్నావండి? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఎవరు? మహత్యము గల మహారాజు. ఆయన ఎవరు అంటే గొప్ప దేవుడు. ఆయన ఎవరు అంటే ఆది సంభూతుడు అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. ఆయన మనందరినీ సృష్టించినటువంటి సృష్టికర్త అండి. నిజంగా ఆయనను మనము ఆరాధించే ఆరాధికులముగా ఉండాలి అని ప్రభు నామంన తెలియజేస్తున్నాను. రెండవదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన ఎలా వచ్చాడు ఈ లోకానికి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మీకా ఐదు రెండు. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలు ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచూ ఉండెను. చాలమ్మ. ఈ చదవన లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన ఎలా వచ్చాడు అంటే ఒక దాసునిగా వచ్చాడండి. ఇంతకుముందే మనం జ్ఞాపకం చేసుకున్నాం, ఫిలిప్పీల రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఏడో వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన దాసునిగా వచ్చినట్లు మనం చూస్తున్నాం, మనిషిని పోలికగా వచ్చినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఆయన ఎలా వచ్చాడు అంటే ఎఫ్రాతా అనగా సమృద్ధి. ఆయన దాసునిగా వచ్చాడు, ఒక సమృద్ధికరుడుగా ఈ లోకానికి వచ్చినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అందుకోసమే మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పదహారో వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి ఒకటి పదహారు. యాకోబు ఒకసారి మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదహారవ వచనం. ఆ జ్ఞానులు తన్ను అపహసించురని హేరోదు గ్రహించి బహు ఆగ్రము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములోను రెండు సంవత్సరాలు మొదలుకొని తక్కువ వయసు గల మగ పిల్లలందరినీ వధించెను. అక్కడ ఏం చేశారు అంటే రెండు సంవత్సరాలు వయసు గల పిల్లలందరినీ కూడా ఏం చేయమంటున్నాడు? ఎవరు? హేరోదు అత అందరినీ కూడా హతము చేయమని చెప్తున్నాడు. కానీ ఆయన ఎవరు అంటే గొప్ప దేవుడుగా వచ్చాడు గనకనే ఆయన మన కోసము ఈ లోకానికి ఎలా వచ్చాడు అంటే దాసునిగా వచ్చినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అందుకోసమే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆది కాండము ముప్పై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆది కాండము ముప్పై ఐదు పద్దెనిమిది. ఆమె మృతి పొందెను, ప్రాణము పోవచ్చు ఉండగా ఆమె అతని పేరు బెనోని అనెను. అతని తండ్రి అతనికి బెన్యామీను అను పేరు పెట్టెను. చాలండి. ఈ చదవబడిన లేఖనములలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఆయన ఎవరు? ఎవరండి ఆయన? ఆయన ఎవరు?
ఎవరి గురించి ధ్యానిస్తున్నాం మనము? యేసుక్రీస్తును గురించి మూడు విషయాలను ధ్యానిస్తున్నాం. మొట్టమొదటిగా ఆయన ఎవరు? ఏమీ లేదు. ఎవరు? ఆయన గొప్ప దేవుడు, ఆయన ఆది సంభూతుడు, ఆయన మహత్యము గల మహారాజు. ఆ గొప్ప దేవుణ్ణి మనము ఆరాధించే ఆరాధికులముగా ఉండాలి. ఆయన ఎలా వచ్చాడు అంటే, రెండోది ఆయన ఎలా వచ్చాడంట? దాసుని స్వరూపమును ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. మనుషుని పోలికగా పుట్టినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. నిజంగా మనము జ్ఞాపకం, ఆయన ఎందుకు ఆయన మానవత్వాన్ని కలిగి ఉన్నాడు, దైవత్వాన్ని కూడా కలిగి ఉన్నాడు. ఆయన మానవత్వంతో ఉండినప్పుడు దేవుడు మనందరి పాపములను ఆయన భుజముల మీద వేసుకొనెను అని కూడా లేఖనములలోనే మనం చూస్తున్నాం. అందుకు ఆయన మానవునిగా జన్మించకపోతే మన పాపము కూడా పోయేది కాదు. ఆయన మానవుని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని ఈ లోకంలో ఉద్భవించాడు, జన్మించాడు. కన్యక మరియ గర్భమందు జన్మించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. నిజంగా ఆ ఆయన గొప్ప దేవుడు గనక ఆయన దాసుని పోలికగా పుట్టినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. నిజంగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే మూడోదిగా ఆయన ఎందుకు వచ్చాడు అంటే నిన్ను నన్ను వెలిగించడానికి వచ్చాడండి. ఎందుకు వచ్చాడు ఆయన? వెలిగించడానికి వచ్చాడు. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటి నుంచి చదవండి. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆయన ఎవరంట? వెలుగుగా వచ్చాడంట. ఎందుకు వచ్చాడు? వెలుగుగా వచ్చాడు. ఆ వెలుగు నీ నా జీవితాలను వెలిగించడానికి వచ్చాడు. అంధకారంలో ఉన్నాం, చీకటి బ్రతుకుల్లో మగ్గిపోతూ ఉంటున్నాం. ఆయన ఈ లోకంలో జన్మించకపోతే వెలుగు అనేది వచ్చి ఉండేది కాదు. అందుకోసమే అక్కడ ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామండి.
నిజమైన వెలు ఒక్కసారి ఎనిమిదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అతడు ఆ వెలుగై ఉండలేదు, కానీ ఆ అత ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని కూడా వెలిగించుచు ఉన్నది. ఎవరండి నిజమైన వెలుగు? ఎవరు? ప్రభుల వారేనండి. ఆయన ఈ లోకంలో జన్మించక పూర్వము నిన్న జీవితాల్లో వెలుగు లేదండి. ఇంకా చీకటిలోనే మనము మ్రగ్గిపోతున్నాం, ఇంకా పాపములోనే మ్రగ్గిపోతున్నాం, ఇంకా అంధకార స్థితిలోనే మనము జీవిస్తున్నాం. ఎప్పుడైతే ఆయన ఈ లోకంలో వెలుగుగా జన్మించాడో ఒక నక్షత్రము ఆయన యొద్దకు కాపరులను నడిపినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. నిజంగా ఈ దినాన నిన్ను నన్ను కూడా వెలిగించడానికి ఆయన ఈ లోకంలో జన్మించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన ఎందుకు వచ్చాడంటే ఒక వెలుగుగా వచ్చాడు, నిన్ను నన్ను కూడా వెలిగించడానికి వచ్చాడు. అందుకోసమే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒకసారి అక్కడ కింది వచనాన్ని జ్ఞాపకం చేసుకుందామండి. ఆయన లోకములో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగెను, కానీ లోకము ఆయనను తెలుసుకొనలేదు. నిజంగా ఆయన ఇంత చేశాడు, కానీ ఆయనను మాత్రము తెలుసుకొనలేకపోయినా. ఇంకా పాపములోనే, ఇంకా చీకటిలోనే, ఇంకా అంధకారంలోనే ఆయన గొప్ప దేవుడు ఆయన యొద్దకు వస్తే నేను నా జీవితాన్ని మారుస్తాడు అనేది కూడా గ్రహించలేక, ఆయనను తెలుసుకొనలేక ఇంకా పాపపు స్థితిలోనే, శాపము స్థితిలోనే మగ్గిపోయి బ్రతికే వారముగా ఉంటున్నాం. నిజంగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము తల్లి గర్భములో రూపింపబడక మునిపే ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడా లేదా? ఎరగలేదా? కానీ నువ్వు ఆయన్ని ఎరిగి ఉంటున్నావా? నీ వయసు ఎంతైనా కూడా నువ్వు ఆయన్ను తెలుసుకొనలేకపోతున్నావు. తెలుసుకున్నట్లు నటిస్తూ ఉన్నావు, కానీ ఇంకా త్రోవ తప్పి జీవిస్తూనే ఉన్నారండి. భయము లేని స్థితిలో జీవిస్తూ ఉన్నారు. ఇంకా అంధకారమే మగ్గిపోతూ ఉంటున్నాం. నిజంగా జ్ఞాపకం చేసిన ఆయన ఎందుకు వచ్చాడు అంటే మన చీకటి బ్రతుకులను వెలిగించడానికి వచ్చాడు, మన పాపాన్ని తీసివేయడానికి వచ్చాడు, మన శాపాన్ని తొలగించడానికి వచ్చాడు. ఇంకా నువ్వు పాపంలో మగ్గిపోకూడదు, ఇంకా అంధకారంలో ఉండకూడదు, చీకటిలో నువ్వు పడిపోకూడదు, ఆ నిత్య నరకాగ్నిలో కాలిపోకూడదు అని దేవుడు నిన్ను తన రాజ్యములో చేర్చుకోవడానికి, నిన్ను వెలుగుకరంగా మార్చడానికి వస్తే నువ్వు నేను ఏం చేస్తున్నాం? ఆయనని ఇంకా గ్రహించలేని స్థితిలోనే ఉంటున్నాం. నిజంగా ఇక నుంచి అయినా, ఈ దినము నుంచి అయినా మన గొప్ప దేవుణ్ణి మనము తెలుసుకుని ఆయనను గూర్చి అనేకులకు సాక్ష్యం ఇచ్చేవారిగా ఉండాలి. నిజంగా ఆయన జన్మించడానికి లోకంలో ఎక్కడా కూడా స్థలం ఉందా? ఎక్కడుందండి? పశువుల పాకలో కూడా లేదండి. నిజంగా చరిత్ర జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన పశువుల పాకలో మధ్య రోడ్డు మధ్యలో నట్ట నడిరాత్రి వేళలో జన్మించినట్లు చరిత్ర మనకు చాలా చక్కగా తెలియజేస్తుంది. కానీ మనమేమనుకుంటామంటే పశువుల పాకలో జన్మించాడు అనుకుంటాం. నిజంగా ఆయన జన్మించిన తర్వాత ఆ పశువుల పాకలో తెచ్చి ఆయనను పండి పెట్టి పరుండబెట్టినట్లు మనం చూస్తామండి. నిజంగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే నీ హృదయంలో ఆయనకి ఈనాడు చోటుందా? ఇంకా చోటు ఇవ్వలేని, ఇంకా స్థలము లేదండి. నిజంగా మన జీవితాలను మనం మార్చుకుందామండి. నీ హృదయం వెలుగుకరంగా మార్చబడాలంటే, నువ్వు ఆశీర్వాద ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే నీ నా హృదయములో స్థలం ఇచ్చే వారముగా ఉండాలి. నిజంగా ఇస్తూ ఉన్నావా అండి? ఈ హృదయంలో ఎవరెవరికో స్థలాన్ని ఇస్తాం, ఈ హృదయంలో ఎవరికో దాచుకుంటాం. కానీ నిన్ను కనినటువంటి దేవుణ్ణి, నిన్ను ఎరిగినటువంటి దేవునికి నీ హృదయంలో చోటిచ్చే కుమార్తెగా కుమారుడిగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. దేవుడి చిన్ని వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. హలో హలో అన్నా, నిద్రపోవద్దండి.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారముగా, దేవుని యొక్క చిత్తానుసారంగా మనమందరము జీవించినట్లుగా, బ్రతుకున్నట్లుగా ప్రభు సన్నిధిలో మనము ప్రార్థన చేసుకుందాం. అందరము తలలు వంచి ఉండగా ప్రభు యొక్క సన్నిధానములో మనము ప్రార్థన చేసుకొని ఆయనిచ్చే అత్యున్నతమైన తన కృపను, తన యొక్క సన్నిధానాన్ని, తన ఆశీర్వాదమును, తన శ్రేష్టమైన అభిషేకాన్ని సమయములో మనము పొందుకుందాం. అందరూ ప్రార్థిస్తూ ఉండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న సమయములో స్త్రీలో ఉన్న సరళమ్మ గారు మనం ప్రార్థన నడిపిస్తారు.
పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన గొప్ప తండ్రి, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచకరుడా నా ప్రభువా, నైనా ఇంతవరకు నైనా నా ప్రభువా నీ స్తుతులతో గానముతో ఘనపరచడానికి నీ కృపా నీ కనికరం మాకు ఇచ్చినందుకు నీకు వేలాది నీకు స్తుతులు స్తోత్రం తన్నా ప్రభువా.
నైనా ఈ దినం తన్నా ప్రభా అమ్మగారు చెప్తున్న మాటలనైనా వినగల మనసును, గ్రహించే మనసును, విద్యాబుద్ధులు నేర్పి కృప చూపించండి, కనికరించండి. మా పాపల కొరకే తన్నా ప్రభా శిశువుగా పుట్టినైనా ప్రభా క్రిస్మస్ సంబరాలు తన్నా ప్రభా మా జీవితాలను మార్చండి, కృప చూపించండి, కనికరించండి నా ప్రభా. మా చీకటి బ్రతుకులనైనా ప్రభా తొలగించిన ప్రభా నీ వెలుగు మార్గములో మాకు వెలిగించుటకు కృప చూపించండి నా ప్రభా. అనేక కుటుంబాలు తన్నా ప్రభా చీకటిలో మునిగి తేలుతున్న కుటుంబాలు తన్నా ప్రభా నీ వెలుగుని ప్రకాశించి నేనున్నానని చెలి.